Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా సెన్సిటివ్, అలాగే చాలా కాంట్రవర్షియల్ కూడా. సమాజంలో ఏదైనా సంఘటన జరిగితే మొదట వినిపించే మాట ఏంటో తెలుసా? ఆ అమ్మాయి ఏ డ్రెస్ వేసుకుంది? అసలు అమ్మాయి డ్రెస్సింగ్ స్టైల్ నిజంగా సమస్య, లేక మన ఆలోచన విధానం అసలు సమస్య? ఈ వీడియోలో ఎవరిని బాధించకుండా నిజాయితీగా మాట్లాడుకుందాం రండి. Why this topic became controversial? ముందు కాలంలో అమ్మాయిలు ఎక్కువగా ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకునేవారు. కాలం మారింది, ఫ్యాషన్ కూడా మారింది, లైఫ్ స్టైల్ మారింది. కానీ మారని విషయం ఒకటే, జడ్జిమెంట్. మోడర్న్ డ్రెస్సెస్ వేసుకుంటే క్యారెక్టర్ మీద ప్రశ్నలు, ట్రెడిషనల్గా ఉంటేనే మంచి అమ్మాయి అన్న ముద్ర. అసలు క్వశ్చన్ ఏంటంటే, డ్రెస్ చూస్తే వాళ్ళ క్యారెక్టర్ అర్థమవుతుందా? Freedom point of view. చాలామంది అమ్మాయిలకి డ్రెస్సింగ్ అంటే ఫ్యాషన్ మాత్రమే కాదు, అది వారి ఆత్మవిశ్వాసం, వారి ఎంపిక. కంఫర్ట్గా ఉండాలనుకోవడం తప్పా, నచ్చినట్టు ఉండాలనుకోవడం తప్పా. డ్రెస్ వల్ల విలువలు మారవు, డ్రెస్ వల్ల సంస్కారం తగ్గదు. ఒక అమ్మాయి ఎలా ఉండాలో నిర్ణయించుకునే హక్కు ఆమెకు ఉండాలి. ఇంకోవైపు చూస్తే తల్లిదండ్రులకి సమాజానికి కొన్ని భయాలు ఉంటాయి. భద్రత గురించి ఆలోచన, సమాజం చేసే కామెంట్స్ గురించి భయం, మన సంస్కృతి ఎక్కడ పోతుందన్న ఆందోళన. ఈ భయాలు పూర్తిగా తప్పు కావు, కానీ భయాల పేరుతో స్వేచ్ఛను నియంత్రించడం తప్పు. The real problem. నిజంగా సమస్య డ్రెస్సింగ్ కాదు, సమస్య మన మైండ్ సెట్. ఏ డ్రెస్ వేసుకున్నా గౌరవం ఇవ్వాలి. ఏ డ్రెస్లో ఉన్నా తప్పు చేయడానికి హక్కు ఎవరికీ లేదు. అమ్మాయిలకి ఏం వేసుకోవాలని చెప్పడం కంటే సమాజానికి ఎలా ప్రవర్తించాలని నేర్పాలి. ఇది Freedom vs culture కాదు, ఇది అర్థం చేసుకోవడం వర్సెస్ జడ్జ్ చేయడం. అమ్మాయిలకి స్వేచ్ఛ ఉండాలి, సమాజానికి అవగాహన ఉండాలి, తల్లిదండ్రులకి నమ్మకం రావాలి. అప్పుడే ఈ కాంట్రవర్సీకి పరిష్కారం దొరుకుతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఫ్రీడమ్ ముఖ్యం అనుకుంటున్నారా, లేక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నిజమైన టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.